ఐగిరి నందిని నందిత మేదిని విశ్వ వినోదిని నందినుతే
అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం, ఆనందరూపిణి పాలయ మాం.
భగవతి హేషితి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే
అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం, రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయ మాం.
వీణాపాణి విమల స్వరూపిణి వేదాంత రూపిణి పాలయ మాం, కన్యాకుమారి విపాలయ మాం.
అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం, రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయ మాం.
మంజుల భాషిణి మంగళదాయిని మధుర మీనాక్షి విపాలయ మాం, రాజస్వరూపిణి రాజరాజేశ్వరి
అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం.
అన్నపూర్ణేశ్వరి చాముండేశ్వరి విశ్వ వినోదిని పాలయ మాం, అంబ జగదీశ్వరి కాషాయ పరికాళి పరాశక్తి
అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం, రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయ మాం.
కంచి కామాక్షివి మధుర మీనాక్షివి కారుణ్యాలయ పాలయ మాం, శ్రీచక్రవాసిని త్రిపురా సుందరి
అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం, శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి.
బిందు కళాధరి సుందర రూపిణి చంద్రబింబముఖి పాలయ మాం, మధుర భాషిణి మణిమయధారిణి
అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం, శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి
శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయ మాం. ఐగిరి నందిని నందిత మేదిని విశ్వ వినోదిని నందినుతే గిరివర వింధ్య శిరోదిని వాసిని
అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం, శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయ మాం.
జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే
అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం.
వీణాపాణి విమల స్వరూపిణి వేదాంత రూపిణి పాలయ మాం, కామిత కరుణ స్వరూపిణి.
అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయ మాం.
రాజస్వరూపిణి రాజరాజేశ్వరి శ్రీచక్రవాసిని పాలయ మాం.
అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం.
అన్నపూర్ణేశ్వరి చాముండేశ్వరి విశ్వ వినోదిని పాలయ మాం. అంబ జగదీశ్వరి కాషాయాంబరి కాళి పరాశక్తి పాలయ మాం. కంచి కామాక్షిని మధుర మీనాక్షిని కారుణ్యాలయ పాలయ మాం. శ్రీచక్రవాసిని త్రిపురా సుందరి శ్రీలలితేశ్వరి పాలయ మాం.
శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయ మాం.
బిందు కళాధరి సుందర రూపిణి చంద్రబింబముఖి పాలయ మాం.
అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయ మాం.
ఐగిరి నందిని నందిత మేదిని విశ్వ వినోదిని నందినుతే.
అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. ఆనందరూపిణి పాలయ మాం.
భగవతి హే శితికంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే.
అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయ మాం.
వీణాపాణి విమల స్వరూపిణి వేదాంత రూపిణి పాలయ మాం. కన్యాకుమారి పాలయ మాం.
అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయ మాం.
మంజుల భాషిణి మంగళదాయిని మధుర మీనాక్షి పాలయ మాం. రాజస్వరూపిణి రాజరాజేశ్వరి.
అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం.
అన్నపూర్ణేశ్వరి చ.
సందర్భంగా కరణంగారి తోట కనకదుర్గ అమ్మవారి ఆలయం దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి కొంతం ఆది భవానీ గారి ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా 2000 మంది భక్తులతో బోనాలు అంగరంగ వైభవంగా బోనాలు, బతుకమ్మలు ఎంతో వైభవంగా ప్రతి సంవత్సరం ఇదే విధంగా ఎంతో బాగా జరుపుకుంటున్నామండి. ఈ కమిటీ వారు అందరూ కూడా ఎంతో అందంగా జరిపిస్తున్నారు. ఈ 11 రోజులు ఉత్సవాలు, కార్యక్రమాలు అన్నీ ఎంతో బాగా జరిపిస్తున్నారండి. మా లలితా భజన సమాజం తరఫున మేమందరూ కూడా ప్రతి సంవత్సరం సేవ చేస్తామండి. ఈరోజు భోజనాలు ఏర్పాటు కూడా చేశారండి కమిటీ వారు. అందరికీ, భవానీలకి, వచ్చిన భక్తులందరికీ కూడా ఈరోజు భోజనాలు ఏర్పాటు చేశారండి. ప్రతి సంవత్సరం ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతుందండి.
జై భవానీ.
జై దుర్గా భవాని. కాకినాడ జిల్లా గొల్లప్రోలు గ్రామంలో కర్ణంగారి తోటలో వెలిసిన కనకదుర్గ అమ్మవారి గుడి దగ్గర ఈ రోజు బోనాల పండుగ జరుపబడుతుంది. 5000 మంది భక్తులతో కర్ణంగారి తోటలో మొదలయ్యి కాలనీ శ్రీ పాదాలమ్మవారి గుడి దగ్గర నుంచి, శివాలయం దగ్గర నుంచి మళ్ళీ అమ్మవారి గుడికి చేరుకున్నాం. ఈ భాగంలో ప్రజలందరూ చాలా చక్కగా, చాలా ఆనందంతో, ఉత్సాహంతో, సంతోషంగా పాల్గొన్నారు. కమిటీ వారు ఈ బోనాల వారికి అందరికీ వాటర్ సప్లై, అన్ని సప్లైలు ఘనంగా చేశారు. వారందరికీ భోజనాలు కూడా ఏర్పాటు చేశారు. ఈ రోజున కమిటీ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం మా సమాజం తరపు. ప్రతి సంవత్సరం 5000 మంది భక్తులతో ఊరంతా ఊరేగింపుతో ఎంతో సందడిగా, ఎంతో ఉత్సాహంగా మహిళలందరూ ఎంతో ఘనంగా తిరుగుతున్నారండి. కాలినడకన ఎంతో ఘనంగా, ఎంతో సంతోషంగా తిరుగుతున్నారండి. ఎంతో నమ్మకండి, అమ్మవారు కోరుకున్న వారికి అందరికీ ఏ కోరికలు కావాల్సినా సరే క్షణంలో తీర్చే అమ్మవారండి. ఎంతో ఘనంగా మొక్కుకున్న వారికి అందరికీ సంతాన భాగ్యాలు, కళ్యాణాలు, ఉద్యోగ ప్రాప్తులు. ఈ కర్ణంగారి తోటంతా ఎంతో ఘనంగా అమ్మవారు చాలా గొప్పగా కాచి కాపాడుతున్నారండి.
ఈరోజు గొల్లప్రోలు కర్ణంగారి తోటలో వెలిసి ఉన్నటువంటి దుర్గమ్మ వారి బోనాల కార్యక్రమం జరిగింది. కావున ప్రతి భక్తులు కూడా వచ్చి ఇక్కడ చాలా గొప్పగా కార్యక్రమం జరిపించారు. అలాగే బతుకమ్మ కార్యక్రమం కూడా చాలా గొప్పగా జరిగింది ఆది భవానీ గారి ఆధ్వర్యంలో. అలాగే ప్రతి సంవత్సరం ఈ బతుకమ్మ కార్యక్రమం చాలా గొప్ప గొప్పగా జరుగుతున్నది. ఈ సంవత్సరం కూడా అలాగే చాలా గ్రాండ్గా జరిగినది.
గొల్లప్రోలు పట్టణంలో కరణంగారి తోటలో వెలసినటువంటి కనకదుర్గమ్మ ఆలయ సన్నిధిలో ఈ రోజున వందలాది సంఖ్యలో బతుకమ్మ సంబరం, భవానీల సంబరం, బోనాల సంబరం, గలగల సంబరం, వేలాది మంది మహిళా సోదరిమణులు వచ్చి గత సంవత్సరంలో ఏ సంవత్సరం లేని విధంగా ఈ సంవత్సరం వేలాది సంఖ్యలో మహిళా సోదరిమణులు బతుకమ్మల పాట పాడుతూ భవానీలు నామస్మరణ చేస్తూ కరణంగారి తోటలో వెలిసినటువంటి కనకదుర్గమ్మ యొక్క ఆలయం నుండి గొల్లప్రోలు పట్టణం అంతా కూడా ఎంతో ఉత్సాహంగా ఊరంతా తిరిగి ఈ యొక్క బాణాల సంబరాన్ని, బతుకమ్మ సంబరాన్ని అత్యద్భుతంగా నిర్వహించినటువంటి భక్తులకు, అదేవిధంగా ఆది భవానీ గారి ఆధ్వర్యంలో, గరగ తాతాజీ గారి కమిటీ చైర్మన్ గారి ఆధ్వర్యంలో ఈ సంవత్సరం చాలా ఘనంగా జరిగిందండి. 10 సంవత్సరాల నుండి ఈ సంబరం చేస్తున్నాం. ఈ సంవత్సరం చాలా అత్యంత అద్భుతంగా ఘనంగా జరిగింది. భక్తులు, గొల్లప్రోలు ప్రజలు యావన్ మంది కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమానికి సహకరించినందుకు మీడియా మిత్రులకు, మీడియా వారికి, భక్తులందరికీ కూడా అమ్మవారి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై భవానీ. శివాంకరీ దుర్గాయే నమః.
భవానీలందరూ కూడా అమ్మా సైడ్ వచ్చిందమ్మా ఆడవాళ్ళు ఏమనుకోవద్దు మమ్మల్ని దయచేసి. కింద వేయండమ్మా, కింద వేయండమ్మా, గుడి మీద ఎవరు ఉండకండి. కింద వేయండమ్మా. గోపురాలందరూ కూడా గోపురాలు ఎల్లమ్మా కింద దిగాలి, ఏమనుకోద్దు భవానీ మొత్తం అందరూ దిగాలి. బాబా కుర్రాళ్ళు చెయ్యి దిగడమ్మా. బాబు గుడి మీద ఎవరు ఉండొద్దు. ఏ బాబు చెయ్యి దిగడమ్మా. ఏంటండి భక్తులకి మనవి. శ్రీ కన్నం గారి తోట కనకదుర్గమ్మ.
ప్రతి ఒక్కరు కూడా సురేష్ కళ్యాణ మండపంలో అన్నప్రసాదం జరుగుతుంది. అన్నప్రసాదం చేస్తున్నారు.
అదిగో అమ్మ, అదిగో అదిగో కన్నం గారి తోట కనకదుర్గమ్మ వారు. అదిగో అమ్మ, అదిగో అదిగో అదిగో.
హలో, వచ్చిన భక్తులు భవానీలు అందరూ కూడా మన సురేష్ కళ్యాణ్ గుడి మీద ఎవరు ఉండద్దు. జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా. గుడి మీద
నా భక్తులందరితో కూడా నా బోనాలు అందరితో సమర్పించుకుంటున్నాను. చిన్న పెద్ద లేకుండా అందరి కోరికలు తీరుతున్నాను. మీ కోరికలు కొంగు బంగారం చేసుకొస్తున్నాను. నా ఇంద్రకీలాద్రి పైన ఏ రకంగా జరిపించుకుంటాను. గొల్లపల్లి గ్రామంలో కూడా ఈ తోటలో వెలిసిన దుర్గమ్మ అంత పేరు తెచ్చాను నేను గ్రామానికి.
నా భక్తులకి ఎవరికి కూడా ఎటువంటి లోటు లేకుండా చక్కబడి చేసుకొస్తున్నాను. అడుగడుగు ఆపదప్పి దాచుకొస్తున్నాను. నేను ఉన్నానని చూపిస్తున్నాను. ఎవరికి ఎటువంటి లోటు కూడా లేకుండా కోరిక కోరిక తీసుకొస్తున్నాను. నేను అందరూ కోరికలు తీరుతున్నాను కాబట్టి నా కనక వర్షం కురిపిస్తున్నాను నా భక్తులందరూ కూడా.
నువ్వే సంవత్సరం సంవత్సరం ఏటేటా అందంగా జరిపించుకుని చక్కగా తీసుకురావాలి.
నా తమ్ముళ్ళందరితో కూడా సంతోషం కింద ఎటువంటి లోటు లేకుండా ఉన్నానని నేను చేసుకొస్తున్నాను. నేను చక్కగా చూపిస్తున్నాను. నా తమ్ముళ్ళు అందరికీ శక్తి ఇస్తున్నాను. చేయలేమనుకుంటున్నాను, చేసే శక్తి ఇస్తున్నాను. నేను లెగలేమనుకుంటున్నాను, లెగ్గొట్టుకొస్తున్నాను. నేను
నువ్వే చేయించుకోవాలి, నువ్వే ఉంటావు మరి.
ఆ శక్తి సరిపోదురా తమ్ముడు, ఆ శక్తి నేను ఇస్తున్నాను. ఇస్తున్నా గురించి నా భక్తులు నా చేయలేదు, నాకు ఏ లోటు లేకుండా చేస్తున్నాను. ఇవాళ ఎవరికి ఎటువంటి లోటు లేకుండా చూసుకొస్తున్నాను.
కుంకుమ లేదు, ఇదిగో
అమ్మవారి అన్నప్రసాదం తీసుకుని వెళ్ళాలి. జై దుర్గా భవాని. గుడి మీద ఎవరు ఉండొద్దు దయచేసి, గుడి మీద ఎవరు ఉండొద్దండి దయచేసి.
అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. రాజరాజేశ్వరి ఆనంద రూపిణి పాలయ మాం. కంచి కామాక్షివి మధుర మీనాక్షివి కారుణ్యాలయ పాలయ మాం. శ్రీచక్రవాసిని త్రిపురా సుందరి అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి బిందు కళాధరి సుందర రూపిణి చంద్రబింబముఖి పాలయ మాం. మధుర భాషిణి మణిమయధారిణి అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనంద రూపిణి పాలయ మాం.
ఐగిరి నందిని నందిత మేదిని విశ్వ వినోదిని నందినుతే గిరివర వింధ్య శిరోధిని వాసిని
అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనంద రూపిణి పాలయ మాం.
జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే.
అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం.
వీణాపాణి విమల స్వరూపిణి వేదాంత రూపిణి పాలయ మాం. కామితదాయిని కరుణ స్వరూపిణి.
అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనంద రూపిణి పాలయ మాం.
రాజస్వరూపిణి రాజరాజేశ్వరి శ్రీచక్రవాసిని పాలయ మాం.
అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం.
అన్నపూర్ణేశ్వరి చాముండేశ్వరి విశ్వ వినోదిని పాలయ మాం. అంబ జగదీశ్వరి కాషాయాంబరి కాళి పరాశక్తి పాలయ మాం. కంచి కామాక్షిని మధుర మీనాక్షిని కారుణ్యాలయ పాలయ మాం. శ్రీచక్రవాసిని త్రిపురా సుందరి శ్రీలలితేశ్వరి పాలయ మాం.
శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనంద రూపిణి పాలయ మాం.
బిందు కళాధరి సుందర రూపిణి చంద్రబింబముఖి పాలయ మాం.
అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం.